నమస్కారం, MFSN న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు తంగెడపల్లి టు శంకర్పల్లి వయా మణికట్టు, సంకేపల్లి, అంతప్పగూడెం, పర్వేద గ్రామాల్లో మూడు సంవత్సరాల క్రితం ఆగిపోయినట్టు ఆర్టీసీ బస్సు సర్వీస్ సౌకర్యం మన చేవెళ్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పామేనా భీం భరత్ గారి సహకారంతో పునః ప్రారంభించడం జరిగింది. ఆర్టీసీ బస్సుని ప్రారంభించి టికెట్ తీసుకుని ఆయా గ్రామాల్లో బస్సుల్లో ప్రయాణం చేసి మరియు గ్రామాల నుండి బస్సుల్లో భారీ సంఖ్యలో ఎక్కిన స్త్రీలకు మహాలక్ష్మి టికెట్లు ఇప్పించారు. అనంతరం ఆయా గ్రామ ప్రజలకు అందరికీ ఆర్టీసీ సిబ్బందికి సహకరించాలని, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకి లాభం చేకూరేలా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డు సభ్యులు చింపుల సత్యనారాయణ రెడ్డి గారు, చేవెళ్ల సర్పంచ్ ఆగిరెడ్డి గారు, డివిఆర్ గారు, నేషనల్ నాయకులు షేర్ అనంతరెడ్డి గారు, శంకరపల్లి మండలం మరియు మున్సిపల్ నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ప్రతి గ్రామంలోని ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఫోన్ చేసే వరకు సరే పోయేద్దాం అని చెప్పి వచ్చిన అట్లే, అంతే తప్ప దీంట్లో ఏం రాజకీయం లేదు. రాజకీయాలు ఎన్నికలప్పుడు రాజకీయాలు ఉంటాయి. ఏదున్నా కూడా మనం ఎన్నికలప్పుడు మాట్లాడుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం ప్రజల ఏమైతే వాగ్దానాలు చేసినామో, ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినామో వాటిని నెరవేర్చడం కోసం మనం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరి ఎవరి మీద కక్షతోటో లేకపోతే ఏదో చేస్తే ఎవరికి కూడా మంచిది కాదు. నేను మీ అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బస్సు వచ్చింది, ఈ బస్సును కాపాడుకునే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే బస్సు లేక మీరు ఎంత ఇబ్బంది పడ్డరో, మీరు ఎన్ని కష్టాలు పడ్డరో మీకు తెలుసు. కాబట్టి బస్సు వచ్చింది, ఈ బస్సును ఎట్లా కాపాడుకోవాలి అంటే ఈ వాళ్ళకు పైసలు ఆదాయం వచ్చేటట్టు చూడాలా. రెండవది, ఎవరు కూడా డ్రైవర్ని కానీ కండక్టర్ కానీ సతాయించవద్దు, వాళ్ళకి సహకారిగా ఉండాలి. కాబట్టి ఎవరైనా డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఏమన్నా పోటీ వాడాలి, అరే మేము తంగడిపల్లి రూట్లో పోతాం రా బై అని పోటీ వాడాలి. ఆ పరిస్థితి మీరు వాళ్ళకి సహకరించాలని చెప్పి మీ ఈ రూట్ ద్వారా ఆర్టీసీకి లాభం జరగాలని, ఆర్థికంగా లాభం జరగాలని కోరుకుంటూ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.